నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారట పిఠాపురంలో ఓడిపోబోతున్నారట. అది కూడా ఆరు వేల తొంభై మూడు ఓట్లతోట. నిజంగా ఆరు వేల తొంభై మూడు కాదనుకుంటా, ఆరు వేల తొంభై మూడు కాదు, ఆరు వేల పైనే, ఏడు వేల లోపు ఆరు వేల పైన ఓట్లతో ఓడిపోతున్నట్లుగా విశ్లేషణ చేసింది సోకాల్డ్ విశ్లేషకుడు కేఎస్ ప్రసాద్ గారు. సో ముద్దుగా సందుబాబు లాంటి వాళ్ళు పిలుచుకునే పేరు కాశ్మోరా గారు అని ఏదో వెళ్తున్నారు. సరే, అయితే ఏంటంటే ఆరు వేల తొంభై మూడు ఓట్లతో pawan kalyan ఎందుకు ఓడిపోతాడో, లేకపోతే ఆరు వేల తొంభై మూడు ఓట్లతో పిఠాపురంలో వంగాగీత గారు ఎందుకు నెగ్గుతారో దానికి మాత్రం క్లారిటీ ఇవ్వడు. అంటే అర్థం కాని విషయం ఏంటంటే ఈవీఎం బాక్సుల్లో బ్యాలెట్ పేపర్లో దూరిపోయి ఏమైనా లెక్కలు చేశారు వీళ్ళంతా. ఎలక్షన్ కమిషన్ రిజల్ట్ రిలీజ్ చేసింది వీళ్ళే చేసేస్తున్నారు. సరే, ఎనాలిసిస్ చేశారు. ఎనాలిసిస్ ప్రకారం ఇన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తాయంట, ఇన్ని ఎంపీ టికెట్లు వస్తాయంట, ఎంఈ ఎంపీ టికెట్లు గెలవడానికి అవకాశం ఉందంట, లోక్సభకి ఎంతమంది పోతారంట, అసెంబ్లీకి ఎంతమంది పోతారంట అని చెప్పడంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, ఆ లోకల్గా ఉన్నటువంటి రాజకీయాల రీత్యా, తీసుకున్న శాంపిల్స్ రీత్యా, వాటి బట్టి ఏ ఏ పార్టీలు ఎంత మేర గెలవాలో, దానికి అవకాశం ఉందో, ఎంత ఎడ్జ్ ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఓట్లతో సహా చెప్తున్నటువంటి, ఓట్లతో సహా కేవలం ఆరు వేల ఓట్లతో గెలుస్తారు, ఆరు వేల ఐదు వందల ఓట్లతో గెలుస్తారు, ఎలాగా? ఏం పోలేట్ దాంట్లో ఈవీఎం బాక్సుల్లోనో తర్వాత వీవీప్యాట్లో దూరిపోయారా, లేకపోతే బ్యాలెట్ బాక్స్లో దూరిపోయారా, దూరిపోయి లెక్కలేసారా, లేకపోతే స్కానింగ్ పెట్టుకుని స్కానింగ్లు చేశారా, కళ్ళద్దాలు పెట్టుకుని ఏం చేసామని చెప్తున్నావు? ఎటకారం. నా అంత విశ్లేషకుడు లేడు ప్రపంచంలోకెల్లా. ఆ విశ్లేషణలు ఏందయ్యా అంటే ఈయన చెప్పుకొస్తాడు, సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవడానికి అవకాశాలు ఉంటాయండి, కేకేఆర్ ఓడిపోద్దండి. అయిపోయి వరల్డ్ కప్ గురించి మనం జూజీబీ అండి. ఏంటి ఫార్మా రంగం గురించి చూసినా వీళ్ళే మాట్లాడతారు, టెక్నాలజీ రంగం గురించి చూసినా వీళ్ళే మాట్లాడతారు, క్రికెట్ రంగం గురించి చూసినా వీళ్ళే మాట్లాడతారు, సినిమా రంగం గురించి చూసినా వీళ్ళే మాట్లాడతారు, రాజకీయ రంగం గురించి చూసినా వీళ్ళే మాట్లాడతారు. అపార మేధావులు, పండితులు. అది పరిస్థితి. pawan kalyan గారట ఆరు వేలకు పైగా ఓట్లతో పిఠాపురంలో వంగాగీత గారి మీద ఓడిపోతాడట. మరి మనోడు ఎక్కడ చూసి చెప్పాడు నాకైతే అర్థం కాదు. మళ్ళీ అది భలే నిక్కచ్చిగా తల అటు తిప్పుతా అటు తిప్పుతా ఇటు తిప్పుతా ఇటు తిప్పుతా అన్ని రకాల వంపులు సొంపులు చేస్తా మాట్లాడేటువంటి పరిస్థితి. నీకు ఎలా తెలిసింది? ఇప్పటి వరకు ఈవీఎం ఒక్క బాక్స్ కూడా ఓపెన్ చేయలా, ఒక్క యూనిట్ని కూడా ఓపెన్ చేయలా, బ్యాలెట్ బాక్సుల్లో ఏముందో కూడా తెలియదు జనానికి. ఒక అంచనా ప్రకారం జనం దగ్గరికి వెళ్తే ఏంటి అవేవి ఎలా ఉంది, ఓహో లక్ష మెజారిటీతో గెలవబోతున్నారట pawan kalyan, ఓ డెబ్బై వేల మెజారిటీతో గెలవబోతున్నారట పవన్. వాళ్ళు కూడా ఏం చూడలేదు. బట్ ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్న నాడి. కానీ నువ్వు ఆరు వేల ఓట్లే, ఆరు వేల తొంభై మూడు ఆరు వేల రెండు వందల ఓట్లు నువ్వు ఎట్ట చెప్తావు? నీకు ఎట్ట తెలిసింది?
ఏం లేదు, లేగడం, ఆ మనస్సాక్షి ఛానల్లో కూర్చోవడం, pawan kalyan మీద ఏడవడం, రోజు ఇదే పరిస్థితి. అక్కడే దుప్పటేసుకుని పడుకుంటారు, ఇంకేం చేస్తారో తెలియదు. కానీ అప్పట్లో ఒకడు ఉండేవాడు అంపసే మీద చచ్చినోడు. సో సేమ్ ఇదే పరిస్థితి లేచినప్పటి నుంచి అదే ఛానల్లో కూర్చుంటారు వీళ్ళు, కూర్చుంటారు, pawan kalyan తిడతారు, విమర్శలు చేస్తారు. నాలుగు రోజులు ఆగండి, షుగర్ ఆపుకోండి, నాలుగో తారీఖే కదా వచ్చేది. ఆ రోజు ఓడిపోతే కనుక ఓడిపోయానని నేను నానుడుతూ నేనే చెప్తా, గెలిస్తే గెలిచారని చెప్తా. ఊరంతానేమో గెలుస్తుందని చెప్తుంటే మనోడు వైసీపీ వాళ్ళకి మోరల్. సరే ఇచ్చుకోవచ్చు, తప్పులేదు, మరి న్యూట్రల్ ముసుగెందుకు? నేను సోకాళ్ళు న్యూట్రల్ అనలిస్ట్ని, నేను సోకాళ్ళు పత్తిత్తిని, నాకు అసలు ఇలాంటివి ఏమీ తెలియదు, నేను అడ్డగోలుగా ఏం విశ్లేషణ చేయను అంటాడు. కటింగ్లు ఎందుకు ఇంకా వెళ్తాడు ఆ వైఎన్ఆర్ ఎవరో, ఆయన ఇంచుమించు కూడా ఈ మధ్యన టర్న్ నోర్త్ టర్న్ అయినటువంటి పరిస్థితి. సరే ఎవడు ఎవడు ఇష్టం ఆడిదిలేండి. ఈ రోజున ఒకళ్ళు ఇటే ఉండాలి, ఒకళ్ళు టీడీపీ వైపే ఉండాలి, వైసీపీ వైపే ఉండాలి, న్యూట్రల్ అయ్యే నడవు, అది నేనే చెప్తున్నా కాబట్టి. సరే వైఎన్ఆర్ని కొంచెం పక్కన పెట్టు, అట్లీస్ట్ ఒక మాదిరిగానే ఏదో ఒక ఎడ్జి తీసుకుని మాట్లాడతాడు. బట్ ఈ పే ఈ అనలిస్ట్ ఉన్నాడు కదా, కాశ్మీరా గారు ఉన్నారు కదా, ఏంది అనాలిసిస్, ఎక్కడ చూసినో ఎలా చూసినో కొంచెం శాంటిటీ కావాలి కదా, చెప్పు నువ్వు. నువ్వు చెప్పా పెట్టకుండా అడ్డగోలుగా నోటికొచ్చినట్టుగా అతిహేయంగా నీచంగా మాట్లాడితే మళ్ళీ కౌంటర్లు ఇస్తే ఏడవడాలు ఎందుకు ఏడుపులు? దేనికైనా ఒక విధానం ఉంటుందా? మనం మాట్లాడే మాటకు ఒక శాంటిటీ ఉండాలా. సరే నీకు ఎలాగో శాంటిటీ లేదని చెప్పేసి అనుకుందాం, పక్కన పెడదాం. బట్ ప్రతి దాంట్లో మనమే దూరుతున్నాం కదా, దానికి కౌంటర్ ఇవ్వకూడదంటే ఎట్టాగా? నిన్నటికి నిన్న chandrababu నాయుడు గురించి ఆయన అంట ఎట్లీ పోయాడంట. ఏ ఎట్లీ పోయాడు, దేనికి పోయాడు, ఆయన ఇష్టం పోయాడు, ఎలక్షన్స్ అయినాయి, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా, యుఎస్కో యూకేకి వెళ్ళారు కదా, అక్కడ ఆయన కొంచెం సేద తీరుతాకు పోయి ఉంటారు. ఇప్పుడు pawan kalyan గారు కూడా కనిపించట్లేదు కదా. ఇప్పుడు ఎలక్షన్స్ అయినా ఓట్లు లెక్కింపు జరగకుండానే ఇంక వీళ్ళందరూ రంగంలో దిగి ఏం చేయాలంట నేను? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఏం చేయాలా, pawan kalyan వచ్చినా ఏం చేయాలా, లేదంటే chandrababu నాయుడు వచ్చి ఏం చేయాలి? ఆ తెలియక అడుగుతున్నా, ఏం చేయాలి? pawan kalyan కనిపించట్లేదండి, chandrababu కనిపించట్లేదండి, ఎట్లకి వెళ్ళాడండి, ఎట్లకి వెళ్తే ఏంటంట, డబ్బు ఉంది నాలుగు ట్రిప్పులు వేసుకుంటాడు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదేంటి, వెళ్ళారు కదా సతీ సమేతంగా. లిస్టు ఎలక్షన్స్ అయిపోయింది, ఇంక చేయడానికి ఏముంటుంది? ఇక్కడ కూర్చొని ఏ ఏ గడ్డి బేకాలా? దేనికైనా ఒక విధానం ఉంటుందా? నోరుంది ఈశ్వరుడు నోడిచ్చాడు. మనం అడ్డగోలుగా కామెంట్లు చేస్తే చూడడానికి జనాలు ఉన్నారు. నాలుగు ఛానళ్ళలో మాట్లాడితే నా అంత పత్తిత్తు ఇంకొకళ్ళు ఉండడు. టీవీ ఛానల్లో కూర్చొని మురిగితే అబ్బో నేను అంత సూపరు, జనం మొత్తం నన్నే చూస్తున్నాను, ఒక కవరింగు, ఒక లెక్కాపత్రం లేని విశ్లేషణలు చేస్తే ఎదురు కౌంటర్లు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అడ్డగోలుగా నోటికొచ్చినట్టు ఏదైనా మాట్లాడితే దానికి సంబంధించి వివరణ ఇచ్చుకోవాల్సింది కూడా ఉంటుంది. చాలామంది టర్న్ అయ్యారు, సోకాళ్ళు జర్నలిస్టులంతా కూడా టర్న్ అయినటువంటి పరిస్థితి, జర్నలిస్టులంతా టర్న్ అయినటువంటి పరిస్థితి, సోకాళ్ళు ప్రొఫెసర్లంతా మాట తిప్పినటువంటి పరిస్థితి. నిన్న కాక మొన్న వీకెండ్ కామెంట్ చెప్పిన తర్వాత వ్యూవర్షిప్ గురించి మాట్లాడుకున్నటువంటి పరిస్థితి, దానికి సంబంధించి కూడా నేను కూడా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. సో ఏం చెప్పాలి ఇప్పుడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు అల్టిమేట్గా? పవన్ ఓటమి, పవన్ ఓటమి, పవన్ ఓటమి. సరే ఓటమి ఎంత, రేపొద్దున గెలిస్తే ఏం చేస్తారు?
ఏం చేయగలుగుతారు? మళ్ళీ pawan kalyan గెలిచారండి, అంచనాలు తప్పైనాయండి. జేడీ లక్ష్మీనారాయణ ఒప్పుకుంటున్నారు కదా ఈరోజు బయటకు వచ్చి, ఈసారి పవన్ పక్కాగా గెలుస్తారు, ఆయన ఓటమి లేదు, మెజారిటీ లెక్కలే ఉన్నాయని చెప్పేసి. నీ కడుపులో మంట తీర్చుకోవచ్చు, తప్పులేదు, తీర్చుకో. కానీ అడ్డగోలుగా కామెంట్లు చేసి నన్ను ఎవడేమనకూడదు అంటే నేను రెచ్చిపోతా, నేను చెలరేగిపోతా, నా కడుపు మంట తీర్చుకుంటా. తీర్చుకోవద్దన్నాడు. ఈశ్వరుడు నోరిచ్చాడు, మనం వాగొచ్చు, చూసే జనం ఉన్నారు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఏదైనా అడ్డగోలుగా మాట్లాడితే వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, వ్యూవర్షిప్ ఉంది, నువ్వు ఎంత మాట్లాడితే అంత రీచ్ వచ్చింది. pawan kalyan తిడితేనో, chandrababu నాయుడు తిడితేనో, ఇంకెవరినో తిడితే, సో నువ్వు వాడుకుంటావు, అది వాళ్ళకి తెలుసు. కాబట్టి సరే, నువ్వు ఇంత విశ్లేషణ చేసినావు కాబట్టి మరి రేపొద్దున pawan kalyan గెలిస్తే నువ్వేం చేస్తావు? విశ్లేషణలు మానేసుకుంటావా, లేకపోతే ఏదైనా క్షమాపణ చెప్తావా? ఆయన ఒకడు చెప్పాడు మొన్న ఒకడు, మొన్న pawan kalyan అండి గెలిస్తే అండి, ఒకవేళ గెలిస్తే అండి నా సగం మీసం తీసుకొని తిరిగి డిబేట్లకు పోతా, ఇంటర్వ్యూలు ఇస్తా, డిబేట్లో కూర్చుంటా, మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కూర్చుంటా అని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు. అర అరమేసం తీస్తాడంట. ఈరోజు అదే టీవీ ఛానల్కి వెళ్ళి మొన్న ఒక ఇంటర్వ్యూలో అడిగాడు అనమాట ఒక యాంకరు, ఏంటంటే pawan kalyan గెలిస్తే మీరు అరమేసం తీస్తా అన్నారంటే లాజికల్గా సమాధానం చెప్తున్నాడు. అరమేసం అంటే ఎట్ట తీనండి, ఎట్ట తీస్తాను, అది పరిస్థితి వాళ్ళది. సో అదనమాట పరిస్థితి. ఈ రోజున అనలిస్టుల ముసుగులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అటైనా కావచ్చు ఇటైనా కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం చేస్తున్నటువంటి రాజకీయం తప్ప, అనాలిసిస్టులు తప్ప నికార్సుగా నిక్కచ్చిగా చేయాలన్న ఉద్దేశం ఎవరికీ లేదు. ఎవడికి వాడి ఫేమ్ కోసం చేసేటటువంటి ప్రయత్నాలు మాత్రమే అయితే స్పష్టంగా అర్థమైనటువంటి పరిస్థితి మన కాశ్మీరా గారి విషయంలో. సో ఇదనమాట అల్టిమేట్గా pawan kalyan ఓటమి గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులకి సంబంధించి ఇచ్చేటటువంటి కౌంటర్లు. ఇక జనసేన పార్టీ వాళ్ళు అంటారా, టీడీపీ పార్టీ వాళ్ళు ఎలాగో చెలరైపోతున్నటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించి తర్వాత తర్వాత ఇంకా మాట్లాడుకుందాం.